నారాయణేడ్ పట్టణ మండల ప్రజలందరికీ కూడా నారాయణకేడ్ పోలీసు వారి తరఫున ఒక ముఖ్యమైన అభినపం ఇది సైబర్ నిరాగాలు రోజు రోజుకి కొత్త ప్రాంతాల్లో వారి యొక్క నేరాలను చేస్తూ పోతున్నారు కాబట్టి ప్రజలకు అవగాహన అవసరం చాలా వరకు ఇప్పుడు ట్రెండ్ అయితే సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారో ఆ ట్రెండ్ని ఆ సైబర్ నిరాగాలు ఒక ఆయుధంగా చేసుకొని ఉద్యోగం దింపి ప్రజల యొక్క డబ్బులు కాజేస్తున్నారు ఈ మధ్యలో కూడా చూసినట్లయితే కొన్ని ట్రెండింగ్ ఫొటోస్ ఆల్బమ్ ద్వారా జమినాయి కొన్ని యాప్స్ ద్వారా ఏవైతే ఫొటోస్ టెండ్ అవుతున్నాయో వాటిని సైబర్ నిర్ణయాలు వాడుకొని మీ సమాచారాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని గతంలో కూడా రిపోర్ట్ అవుతున్నాయి ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన యాప్స్ ఎస్బీఐ అని కానీ ఇంకా వేరే బ్యాంక్ పేరు మీద కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ ఏపీ కేసుని మీరు ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయకండి వెంటనే ఆ డిలీట్ చేయండి ఏపీకేని అట్లే ఆ గ్రూప్ని కూడా ఎగ్జిట్ అయిపోవడం మంచిది అదేవిధంగా ఏదైనా బ్యాంక్ నుంచి కాల్ అని చెప్పేసి ఓటీపీ అడిగినప్పుడు మీరు అసలు చెప్పవచ్చు ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కూడా ఓటీపీ గురించి మీకు కాల్ చేయరు ఇంకా ఏదైనా క్రెడిట్ కార్డు గురించి కానీ దేని గురించి కానీ డెబిట్ కార్డు గురించి కానీ మీరు ఏదైనా ఎంక్వైరీ చేయదలుచుకుంటే డైరెక్ట్ మీ బ్యాంకు వెళ్ళి విజిట్ చేసి ఎంక్వైరీ చేసుకోండి ఇంకా సైబర్ క్రైమ్ నిరగాల వచ్చిలో పడొద్దని చెప్పేసి పోలీసు వారు